Welcome back to Y K news. నేను మీ గగన్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. తనతోనే తప్పుడు ప్రచారం, వైసీపీపై LegendComments. మరి కాసేపట్లో విశాఖ వేదికగా WomensWorldCup మ్యాచ్. ఆసీస్తో TeamIndia కీలక పోరు. పావురాల కోసం కొత్తగా రాజకీయ పార్టీ, వచ్చే ఎన్నికల్లో పోటీకి సైతం సాయ్. ఆ తప్పు వల్లే ఇందిరా ప్రాణాలు కోల్పోయారు. కాంగ్రెస్ సీనియర్ నేత చిదంబరం సెన్సేషనల్ కామెంట్స్. నిన్న సైబర్ సెల్, ఇవాళ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్. శ్రీకాంత్ అయ్యంగార్పై కాంగ్రెస్ ఫిర్యాదు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాష్ట్ర పర్యటన ఖరారైంది. పదహారున కర్నూలులో జరిగే సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ విజయోత్సవ సభకు ప్రధాని హాజరు కానున్నారు. మధ్యాహ్నం రెండున్నర నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు జరిగే ఈ కార్యక్రమంలో ప్రధానితో పాటు C M Chandrababu, deputy C M Pawan Kalyan, రాష్ట్ర మంత్రులు లోకేష్ తదితరులు పాల్గొంటారు. పదహారవ తేదీ ఉదయం పది ఇరవై ఢిల్లీ నుంచి కర్నూలు విమానాశ్రయానికి ప్రధాని చేరుకుంటారు. అక్కడి నుంచి హెలికాప్టర్లో నుండి సుండిపెంటకు చేరుకుంటారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు శ్రీశైలం చేరుకొని భ్రమరాంబ మల్లికార్జున ఆలయంలో యాభై నిమిషాల పాటు పూజలు నిర్వహిస్తారు. మధ్యాహ్నం రెండున్నరకు కర్నూలు చెంతనే ఉన్న నన్నూరు గ్రామానికి చేరుకొని జీఎస్టీ విజయోత్సవ సభలో పాల్గొంటారు. అక్కడే పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన పూర్తయిన ప్రాజెక్టులను జాతికి అంకితం చేస్తారు. సభ ముగిసిన తర్వాత నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకి తిరిగి ఢిల్లీ వెళ్తారు. breaking news చూస్తున్నాం. చిత్తూరు జిల్లాలో గుప్త నిధుల తవ్వకాల కోసం కలకలం రేపాయి. జిల్లాలోని పెద్ద పంజాని మండలం వీరపల్లి కొండపై గుప్త నిధుల కోసం తవ్వకాలు చేపట్టారు. సమాచారం అందుకున్న పోలీసులు తవ్వకాలు జరుగుతుండగా మెరుపు దాడి చేశారు. పోలీసులు జరిపిన మెరుపు దాడిలో తవ్వకాలు జరుపుతూ చిత్తూరు జిల్లా వైసీపీ నేత ఎర్రబెల్లి శ్రీనివాస్ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. ఈయనతో పాటు మరో ఆరుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు.
చిత్తూరు జిల్లాలో గుప్త నిధుల కోసం తవ్వకాలు కలకలం రేపాయి. జిల్లాలోని పెద్ద పంజాని మండలం వీరపల్లి కొండపై గుప్త నిధుల కోసం తవ్వకాలు చేపట్టారు. సమాచారం అందుకున్న పోలీసులు తవ్వకాలు జరుగుతుండగా మెరుపు దాడి చేశారు. పోలీసులు జరిపిన దాడిలో తవ్వకాలు జరుపుతూ చిత్తూరు జిల్లా వైసీపీ నేత ఎర్రబెల్లి శ్రీనివాస్ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. ఈయనతో పాటు మరో ఆరుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శివ అందిస్తారు. శివ, చెప్పండి.
ఆ గగన్ చూసుకున్నట్లయితే చిత్తూరు జిల్లాకు సంబంధించి ఇది ఒక హాట్ టాపిక్ గా మారింది. పెద్దపంజాని మండలం వీరపల్లి పంచాయతీకి సంబంధించి కెలవాతి సమీపంలో ఆ కొండల్లో వచ్చేసి అయితే ఈ గుప్త నిధులు అయితే నిన్నటి దినం రాత్రి తవ్వకాలు చేసినట్లయితే సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే అక్కడికి వెళ్లారు. వెళ్ళిన తర్వాత వైసీపీకి సంబంధించినటువంటి ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు ఎర్రపల్లి శ్రీనివాసులు, అదేవిధంగా పుంగనూరు చెందినటువంటి ఇంకొక నలుగురు కూడా నలుగురు ఇంకొక స్వామీజీ కూడా అక్కడ ప్లేస్ లో ఉన్నట్లయితే పోలీసులు గుర్తించారు. వెంటనే వారిపైన దాడి చేయడంతో అక్కడి నుంచి ఒక నలుగురు పరారీ అయిపోయారు. ఆ స్థలంలో ఉన్నటువంటి వైసీపీ నేత ఎర్రబల్లి శ్రీనుని అయితే పోలీసులు అదుపులో తీసుకున్నారు. పూర్తి స్థాయిలో చూసుకున్నట్లయితే దాదాపుగా ఆ కొండల మధ్యలో ఒక రెండు ఎకరాలు అయితే పూర్తిగా పూజా సామాగ్రి కూడా పట్టుకున్నట్లు మనకి సమాచారం ఉంది. అదేవిధంగా ఒక జేసీబీ, ఒక కారు, మూడు ద్విచక్ర వాహనాలు కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మరి ఇదే విషయం పైన ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారింది పెద్దపంజాని మండలంలో. పోలీసులు కూడా అతి త్వరలో పరారీలో ఉన్నటువంటి వారిని కూడా పట్టుకునేసి ఈ కేసుని పూర్తి స్థాయిలో సాల్వ్ చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది.
శివ, అసలు ఇదే విషయంపై అక్కడ గ్రామస్తులు ఏమని అంటున్నారు?
ఆ గ్రామస్తులు అయితే ఆ కొండల మధ్యలో నిన్న నిన్నటి సాయంత్రం నుంచినే పూర్తిగా ఆ పెద్ద పెద్ద శబ్దాలతో జేసీబీతో కూడా పనిచేస్తున్నట్లయితే చెప్తున్నారు. ఆ శబ్దాలు విని కూడా పూర్తిగా ఏదో వాళ్ళు పొలం పనులు చేస్తున్నారు చేస్తున్నారనే ఉద్దేశంతో ఆ సైలెంట్ గా ఉన్నాం, కానీ ఈ విధంగా చేస్తారనుకోలేదని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరియు అదే విధంగా చూసుకున్నట్లయితే గ్రామస్తులు అర్ధరాత్రిలో శబ్దాలు రావడంతో కూడా ఆ ఏం జరుగుతుంది అక్కడ అని చెప్పేసి ఒక భయభ్రాంతులకు గురైనట్లు కూడా గ్రామస్తులు అయితే మనకి చాలా మంది చెప్తున్నారు అక్కడ.
ఎస్ శివ, అలాగే చూసుకుంటే పోలీసులు మెరుపు దాడి జరుపుతున్నట్లు తెలుస్తోంది. అసలు మెరుపు దాడి ఏ సమయంలో జరిగింది? అక్కడ ఎంతమంది పట్టుబడ్డారు?
ఓకే, అర్ధరాత్రి సమయంలో పోలీసులు సమాచారం అందుకున్న వెంటనే అక్కడికి వెళ్ళడం జరిగింది. పోలీసులు వెళ్ళిన వెంటనే అక్కడ చూసుకుంటున్నట్లయితే దాదాపుగా ఒక ఆరు మంది ఏదో స్వామీజీ ప్లస్ ఇంకా ఆరు మంది కూడా అక్కడ ప్లేస్ లో ఉన్నట్లయితే పోలీసులు గుర్తించారు. మరి పోలీసులు వెళ్ళిన వెంటనే అక్కడ చెందినటువంటి ఒక నలుగురు వ్యక్తులు, పుంగనూరు పట్టణానికి చెందినటువంటి నలుగురు వ్యక్తులు, వాళ్ళతో పాటు స్వామీజీ కూడా పరారైపోయారు. మరి ఇద్దరిని మాత్రం అదుపులో తీసుకున్నారు పోలీసులు అక్కడ.
Yes Shiva, thank you for the updates. Medical కాలేజీల ప్రైవేటీకరణపై హిందూపూర్ ఎమ్మెల్యే balakrishna స్పందించారు. వైసీపీ నేతల వ్యాఖ్యలకు ఆయన కౌంటర్ ఇచ్చారు. వైసీపీ ప్రభుత్వంలో మెడికల్ కాలేజీల నిర్మాణం కేవలం గోడలకే పరిమితమైందన్నారు. పీపీపీ అంటే పూర్తిగా ప్రైవేటీకరణ చేసినట్లు కాదని, ప్రభుత్వం సూపర్వైజింగ్ ఉంటుందన్నారు.
ఇప్పుడు మళ్ళీ మనం అధికారంలోకి వచ్చాం. అప్పుడు ఐదేళ్లు నిర్లక్ష్యానికి గురైంది ప్రాంతం అంతా కూడా. ఇప్పుడు మళ్ళీ వాటి మీదే దృష్టి కేంద్రీకరించి త్వరలో ఈ యొక్క హిందూపురాన్ని ఒక మన రాష్ట్రంలోనే ఒక ప్రథమ స్థానంలో నిలపాలన్నదే నా ధ్యేయం, ఆయన సంకల్ప బలీయం. సో తప్పకుండా ఈ హిందూపురాన్ని ఇంకా ముందు ముందు ఇటువంటి ఎన్నో జరుగుతున్న వైపులా వీటిలో మార్పులతో పాటు ప్రపంచంతో మనం మారాలి. మారకపోతే అది మన దురదృష్టం. సో మార్చగల కళ్ళ ముందు కనపడుతున్నాయి ప్రత్యక్షంగా ఉన్న జరుగుతున్న మార్పులన్నీ కూడా. ఇప్పుడు ఇవాళ ఈ స్మార్ట్ కార్డు ఏదైతే ఈ రేషన్ కార్డు, సో అందరూ కూడా ఒక అంటే మన సింగిల్ విండో సిస్టమ్ అంటాం. అంటే ఎవరు వచ్చినా వాడు వాడు ఏం చేస్తారు. ఇప్పుడు వాడు ఐదు సంవత్సరాల్లో ఇప్పుడు మనం ఉత్తరాంధ్రకి వెళ్తే ఏముంది స్పందన చెప్తున్నాను, ఏం లేదు. అక్కడ నాలుగు కాలేజీలు అన్నారు, రెండు వేల వంద కోట్లు అన్నారు. మరి వాడు ఖర్చు చేసింది ఎంత? రెండు వేల రెండు వందల పన్నెండు కోట్లే వాడు ఖర్చు పెట్టింది. అన్ని ఎలా ఉన్నాయని చూస్తారు. మన దగ్గర కూడా మెడికల్ కాలేజ్ ఒకటి గ్రౌండ్ ఫ్లోర్ కింద ఎక్స్కవేషన్ చేశారు. పైన మొదటి ఫ్లోరు గ్రౌండ్ ఫ్లోర్ పుట్టి గోడలు మాత్రం కట్టి కట్టారు. అంతవరకు ఏదైనా ఒక లైబిలిటీ ఉండాలి గవర్నమెంట్కి. ఇప్పుడు ఒక పీపీపీ మోడల్ అంటే ఏంటంటే ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో ప్రైవేటీకరణ, అది తెలుసుకోవాల్సింది. అంటే ఇచ్చేయడం ఇలా ఆలస్యం అలసత్వానికి గురి కావడం కాదు. ఎవరో ఇచ్చి ఇచ్చిన వాడికి యాజమాన్యానికి ప్రభుత్వం యొక్క సూపర్విజన్ ఉంటుంది, అథారిటీ ఉంటుంది, వాళ్ళ మీద పార్ట్నర్షిప్ ఉంటుంది. వాళ్ళలో ఉన్నప్పుడు ఆ భయం ఉంటుంది వాళ్ళకి. అలాగే అన్ని విషయాల్లో మన ఆర్గనైజేషన్ ఒక రన్నింగ్ విషయంలో అయితేనేమి అన్నింటిలో కూడా వాళ్ళకు ఒక బాధ్యత, ఒక భయం ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది, క్వాలిటీ కూడా ఉంటుంది. అంటే ఉపాధ్యాయుల నుంచి నియామకం నుంచి కూడా ఒక క్వాలిటీ ఉంటుంది, కమిటీ ఉంటుంది. ఇవన్నీ అంటే వాళ్ళకేముంది, ఇంకా చేసింది ఏం లేదు. కానీ ఇంకా మళ్ళీ అధికారం రావాలని ఒక ఒకలాట తప్పితే, కారుపోతులు వ్యర్థమైన ప్రసంగాలు తప్పితే, ఇది ప్రసంగాలు అంటాం మనం అంతే. ఇదేదో చేద్దామని ఒక నిబద్ధతతో ఒక సంకల్పంతో లోపల నుంచి తన్నుకొచ్చిన ఒక అభివృద్ధి పైన వాళ్ళ ఒక డెడికేషన్ కాదు.
వైసీపీపై మత్స్యకార కార్పొరేషన్ అభివృద్ధి చైర్మన్ కొల్లి పెద్దిరాజు ఫైర్ అయ్యారు. దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా వైసీపీ నేతల తీరు ఉందని పెద్దిరాజు మండిపడ్డారు. ఊరు పేరు లేని అనామక బ్రాండ్లతో ప్రజలు ఉసురు తీసింది వైసీపీ కాదా అని ప్రశ్నించారు. పదకొండు సీట్లకు పరిమితం చేసిన వైసీపీకి సిగ్గు రాలేదన్నారు. ప్రజలు చీకొట్టినా పేర్ని నానికి బుద్ధి రావడం లేదన్నారు.
పేర్ని నాని గారు మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉంది. దెయ్యాలు వేదాలు వల్లించే విధంగా ఉంది. ఎందుకంటే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నకిలీ మద్యం కోసం ఒక బిల్లులు లేకుండా నకిలీ మద్యాన్ని పేద ప్రజలు ఏ విధంగా తాగి ఆరోగ్యం పోగొట్టుకున్నారన్నది ప్రజలకు తెలుసు. ఆ ప్రజలు గమనించి మీకు పదకొండు సీట్లు ఇచ్చినా కూడా ఇప్పటికే సిగ్గు లేకుండా మీరు నకిలీ మద్యం కోసం బీసీ నేత అయిన మత్స్యకార సామాజిక వర్గం చెందిన బీసీ నేత అయిన మంచి పేరు ప్రతిష్టలు ఉన్న సౌమ్య సౌమ్యుడు మంచి నేత అయిన మా కొల్లు రవీంద్ర గారి మీద మీరు అవాకులు చవాకులు పేలి బురద జల్లే కార్యక్రమం ఇకనైనా మానుకోవాలని పేరు పేరు నాని గారికి హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే గతంలో మీరు ఏ విధంగా అరెస్ట్ అయ్యారు, అసలు మీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మద్యం ఏం జరిగింది, ఏ లైఫ్ పారి నకిలీ మద్యం స్పిరిట్ని అమ్మేసి మీరు ఏ విధంగా క్యాష్ చేసుకుని మీరు ఏ విధంగా తాడేపల్లి ప్యాలెస్కి మీరు తరలించారో ప్రజలందరూ గమనించి మిమ్మల్ని ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టారు. అయినా మీకు సిగ్గు లేకుండా ఒక బీసీ నేత అయిన మా మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన కొల్లు రవీంద్ర గారి మీద బురదజల్లే విషయం మాత్రం మీరు మానుకోకపోతే మేము ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమం చేయదలుచుకున్నాం. ఎందుకంటే మీకు రౌడీలు ఉండొచ్చు, గోండాలు ఉండొచ్చు, మీరు రౌడీ విధంగా రౌడీ మొక్కలు తీసుకొచ్చి మమ్మల్ని అల్లరి చేయించవచ్చు, కానీ మాకు ప్రజలు అంద అండదండలు ఉన్నాయి. మేము ప్రజల దగ్గర తేలుతాం. ఏదైనా మిమ్మల్ని ప్రజా కోర్టులు పెట్టి నిలదీసే వరకు కూడా మేము ఊరుకునేది లేదు. ఎందుకంటే ఒక బీసీ సామాజిక నేత ఎదగకూడదనే ఉద్దేశంతో మీరు చేసే ప్రయత్నాలు ఖచ్చితంగా మేము అడ్డుకుంటాం. ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా తీసుకెళ్ళి మేము ప్రజల దగ్గరికి వెళ్ళి ఇదేదో తేల్చుకునే తలుచుకున్న తేల్చుకోదలుచుకున్నాం. మీరు ఇక నుంచైనా సిగ్గు తెలుసుకుండి. ఎప్పుడూ కూడా ఏదైతే ప్రజలకు అందుబాటులో కూటమి ప్రభుత్వం అనుకూలంగా ఉంటుందో మీ ప్రజల ఆదరణ చూసి మీరు వారవలేక ఒక మద్యం కేసులో అరెస్టులు విడతల వారీగా ఒకరు ఒకరి నుంచి ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు అరెస్ట్ అవుతున్న విషయాన్ని ప్రజల దృష్టి మళ్లించడానికే మీరు ఈ విషయాన్ని మీరు పాపులర్ చేయడం చూస్తున్నారు. మేము ఖచ్చితంగా ప్రజల వద్దకు వెళ్ళి ప్రజల దగ్గర తేల్చుకుని మిమ్మల్ని అడ్డుకునే విధంగా మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ.
తెల్లవారుజామునే నిద్రలేవటం, బతుకు తెరువు కోసం కృష్ణమ్మ చెంతకు చేరి చేపలు పట్టుకొని విక్రయించడం, ఇదే వారి జీవనాధారం. చేపల వేటే జీవనంగా మార్చుకున్న గంగపుత్రుల పరిస్థితి ఈ ఏడాది దయనీయంగా మారింది. గత నాలుగు నెలల నుంచి కృష్ణానదికి వరద పోటెత్తడం ఫలితంగా వేట సాగక పూట గడవని స్థితిలో ఇక్కడ మత్స్యకార కుటుంబ కాలం వెలదీస్తున్నాయి. కృష్ణమ్మ తీరాన గంగపుత్రులు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై let's watch the special story.
ఉద్రిక్తత కారణంగా కృష్ణానది ఒడ్డున జీవిస్తున్న గంగాపుత్రుల ఫ్యామిలీలు ఎవరైతే ఉన్నారో మత్స్యకారులు వారు చూసుకున్నట్లయితే తీవ్ర ఇక్కట్లకైతే గురవుతున్నారని తెలుసుకోవచ్చు. చూసుకుంటే నాలుగు రోజుల నుండి వరద బీభత్సం చాలా ఎక్కువగా ఉంది. గత మూడు నెలలుగా కూడా వీరు ఇదే ఇబ్బందితో బాధపడుతున్నారు. దీనివల్ల మత్స్యకారులకి నదిలో దిగి చేపలు పట్టే పని కూడా లేకపోవడం వల్ల వారి ఇల్లు గడవడానికి కూడా చాలా వరకు ఇబ్బంది గుర అవుతున్నారని కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మత్స్యకారులకు సంబంధించి వాళ్ళ కుటుంబాలు అయితే ఉన్నారు. కుటుంబాల్లో జరుగుతున్న ఏవైతే పరిస్థితులు ఉన్నాయో వాళ్ళకి చేపలు వేటకి వెళ్ళకపోవడం వల్ల వారికి సంబంధించిన పరిస్థితులకు కూడా చాలా వరకు ఇబ్బందులు గురవుతున్నారని వాళ్ళు చెప్తున్నారు. స్వయంగా వారిని అడిగి అసలు వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి, ఇక్కడ నది ఒడ్డునే జీవనం సాగిస్తున్నారు. ఇటీవల చూసుకున్నట్లయితే వరద, బుడమేరు వరద అప్పుడు కూడా ఇదంతా మునిగిపోయిన ప్రాంతంలో కూడా వారికి ఎటువంటి సదుపాయాలు కూడా కలగలేదని చెప్తున్నారు. మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే నాలుగు రోజుల నుండి చూసుకుంటే వరుసగా వరద పడుతూ వరద వల్ల ఇంకా వారికి పని లేకుండా అని కూడా ఉందని కూడా చెప్పడం జరిగింది. వారినే స్వయంగా అడిగి అసలు వాళ్ళ సమస్య ఏంటో మనం తెలుసుకుందాం.
విజయవాడ కృష్ణమ్మ తీరంలోని ఫెర్రీఘాట్ భవానీ ఐలాండ్ సమీపంలో సుమారు నూట యాభై కుటుంబాలకు పైగా మత్స్యకార కుటుంబాలు జీవనం సాగిస్తున్నాయి. వీరికి చేపల వేట తప్ప మరే వృత్తి తెలియదు. కృష్ణానదిలో చిన్న చిన్న బోట్ల సహాయంతో పురుషులు చేపలు పట్టుకొని వస్తే మహిళలు పిల్లల్ని చదివించుకుంటూ వాటిని విక్రయిస్తూ కుటుంబాలను నెట్టుకొస్తున్నారు. కృష్ణానదికి ఇటీవల కాలంలో వరదలు తరచుగా రావడంతో అక్కడి మత్స్యకారులు ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నారు.
మేడం, మాకు సుమారు మూడు నెలల నుంచి వరద కొనసాగుతుందండి. ఏ రోజు కూడా వరద తగ్గలేదండి. మూడు నెలల నుంచి కంటిన్యూగా ఈ వరద ప్రవాహం వస్తుంది. ఎవరు కూడా పడవ తీసి ఏటకెళ్ళే పరిస్థితులు అయితే లేవు. పాపం ఈ మూడు నెలల నుంచి వేటగాళ్ళు చాలా పస్తులతో ఇబ్బంది పడుతున్నారు. ఈ సముద్రాల్లో అయితే అండి, ఆఫ్ షోర్లో అయితే ఖచ్చితంగా చేప నిషేధ టైంలో వాళ్ళకి నలభై ఐదు రోజులు వేటకెళ్ళకపోతే వాళ్ళకి గవర్నమెంట్ ఇరవై వేల రూపాయలు ఆదాయాన్ని కల్పిస్తుంది. మాకు ఈ ఇన్లాండ్ సొసైటీల్లో, ఈ నదీ తీర ప్రాంతాల్లో అలాంటి అవకాశాలు లేవు. గవర్నమెంట్ మమ్మల్ని ఖచ్చితంగా ఈ మత్స్యకార కుటుంబాలను ఆదుకుని ఆ అవకాశాన్ని మత్స్యకార కుటుంబాలకు అందించాలని, వీళ్ళ జీవన విధానాన్ని మెరుగుపరచాలని. చాలా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నారండి. ఎవరు కూడా తింటాక వేరే ఏంటంటే ఇది ఒక వ్యసనం టైపు, వేటకి అంటూ అలవాటు పడిపోయి వేరే చోట పనులు లేక పనులు వెళ్ళలేక దీని మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. చాలా ఇబ్బందులు పడుతున్నారు. దాన్ని ప్రభుత్వం కంపల్సరీ ప్రభుత్వం దృష్టికి మీ ద్వారా అయినా తీసుకువెళ్ళి వాళ్ళ జీవన విధానాన్ని మెరుగుపరిచి ఇంకా వాళ్ళు ఏమైనా లబ్ధి పొందుటకు ఏమైనా అవకాశాలు ఉంటే ప్రభుత్వం కంపల్సరీ కల్పించాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
వేటే తమ జీవన ఆధారమని, వేట ఆగితే ఆ పూట గడిచేది కడుభారంగా మారిందని మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న వర్షాలకు కృష్ణానదికి భారీగా వరద వచ్చి పడుతోంది. ఎన్నడూ లేనంతగా ఈ ఏడాది మొదటి ప్రమాద హెచ్చరిక అనేకసార్లు జారీ చేశారు. లక్షల క్యూసెక్కుల్లోకి నీరు నదిలోకి వచ్చి పడటం, మరోవైపు అధికారులు వేటకు వెళ్లవద్దని సూచించడంతో నదీ చెంతన ఉన్న గంగపుత్రులు ఆర్థికంగా చితికిపోతున్నారు.
మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నదిలోకి వెళ్ళి చేపలు పట్టుకుని వస్తేనే వాళ్ళ జీవన జీవనాధారం మాకు. అది తప్ప ఇంకా వేరే పనులు కూడా ఏమీ చేయలేరు. ఇప్పుడు నాలుగు నెలల మట్టి అసలు ఏటలేసే అవకాశం లేదు. ప్రభుత్వం ఏదైనా మాకు సహాయం చేయాలని, ఇప్పుడు సముద్ర తీరం ఉన్న వాళ్ళకి ఎలా అయితే ఇస్తున్నారో అలాగా ప్రతి ఒక్కరికి సహాయం చేయాలని చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటున్నాం మేము. వలలు తయారు చేసుకోవాలి, మళ్ళీ పడవలు రిపేర్ చేయించుకోవాలి. ఎందుకంటే వాళ్ళు అది పెరుగుతున్నప్పుడు అటు ఇటు లాక్కొస్తారు కదా, అప్పుడు డ్యామేజ్ని అయినా మళ్ళీ చేసుకోవాలి. ఏదన్నా వీళ్ళకి సబ్సిడీ లోన్ పరంగా ఇప్పించినా కూడా కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది.
నదీ తీరం పక్కనే జీవనం సాగించే మత్స్యకారులకు మరో వ్యాపకమే లేదు. కేవలం వేటే జీవనాధారంగా బతుకుతున్నారు. చిన్న చిన్న బోట్లను కొనుగోలు చేయటం, సొంతంగా వలలు తయారు చేసుకుని చేపలు పట్టుకుని విక్రయించి కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. కృష్ణమ్మకు వరదల కారణంగా వేట పూర్తిగా ఆగిపోగా అనేక మంది పడవలు నీటిలో కొట్టుకుపోయి వలలు దెబ్బతిన్నాయని గంగపుత్రులు ఆవేదన చెందుతున్నారు.
వేటకెళ్ళి వస్తేనే కదండి మాకు ఆధారం. దానివల్లే మేము పిల్లల ఫీజులు కానీ దేనైనా కట్టుకోగలుగుతామండి. ఇప్పుడు మూడు నెలల నుంచి ఆధారం లేదుగా, ఇంకా ఇబ్బందులు పడుతూ ఉన్నాము. ప్రభుత్వం కూడా ఏమైనా సాయం చేయాలని కోరుకుంటున్నాం.
సంపాదన లేకపోవడంతో తమ కుటుంబాలు ఇతర ప్రాంతాలకు వలస వెళ్లే పరిస్థితులు ఉన్నాయని వాపోతున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి తమను ఆర్థికంగా ఆదుకోవాలని కోరుతున్నారు. అప్పులు చేసి కుటుంబాలను నెట్టుకొస్తున్నామని, తమ దుస్థితి అత్యంత దయనీయంగా మారిందని మత్స్యకార కుటుంబాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి.
మత్స్యకారులు పడుతున్న ఇబ్బందుల గురించి మనం ఇప్పుడు చూసాం. అంటే కృష్ణానది నదీ తీర ప్రాంతంలో ఉన్న ఇన్ని కుటుంబాలు, దాదాపు నూట యాభై రెండు కుటుంబాలు ఇక్కడ నివసిస్తున్నాయి. కుటుంబాలు అన్నిటికీ జీవనోపాధి ఒక మత్స్యకారులు వేటకు వెళ్తే తప్పించి వారి ఇంట్లో గడవని పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. వీరికి సంబంధించి ప్రభుత్వం చర్యలు చేపడితే బాగుంటుందని కూడా వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. రోజు అంటే ఈ ఈ వృత్తి తప్ప వారు వేరే వృత్తిని కూడా ఎంచుకొని పరిస్థితిగా కనబడుతుంది. వంశపారపర్యంగా వచ్చిన వృత్తిని మాత్రమే నమ్ముకున్నారు. గంగమ్మ తల్లిని మాత్రమే నమ్ముకొని జీవించే ప్రజలు ఇక్కడ అయితే ఉన్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా మంచి చర్యలు చేపట్టి వీరికి కూడా సహాయ సహకారాలు అందిస్తే వారు కూడా జీవనోపాధిని కల్పించిన వారు కూడా అవుతారని చెప్పేసి వాళ్ళు వాపోయారు. వీడియో జర్నలిస్ట్ మౌలితో బిందు, విజయవాడ, వైకే టీవీ, కృష్ణానది నుంచి.
యాజ్ ఆఫ్ now ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి వైకే news. ఇది తెలుగువారి గుండె చప్పుడు.